విశాఖ వేదికగా జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ పై కోల్కతా ఘన విజయం సాధించింది. 106 పరుగుల తేడాతో మరపురాని విజయాన్ని సాధించింది. మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన కోల్కతా జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 272 పరుగులు చేసింది. కోల్కతా బ్యాటర్స్లో సునీల్ నారాయణ్ 85, రఘువంశీ 54, రస్సెల్ 41 పరుగులతో చెలరేగడంతో కోల్కతా భారీ స్కోరును నమోదు చేసింది. మొదట సునీల్ నారాయణ్, ఆ తర్వాత ఆంక్రిష్ రఘువంశీ, ఆండ్రే రస్సెల్, రింకు సింగ్ ఇలా ప్రతి ఒక్కరూ ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ను ఊచకోత కోశారు. మరో 6 పరుగులు చేస్తుంటే sun Risers Hyderabad batting record తెరమరుగయ్యేది. అనంతరం 273 పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ 17.2 ఓవర్లలో 166 పరుగులకే ఆలౌట్ అయింది. ఢిల్లీ బ్యాటర్లలో రిషబ్ పంత్, ట్రిప్స్టబ్, స్టబ్స్ మినహా ఎవరూ రాణించలేకపోయారు. కోల్కతా బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, వైభవ్ అరోరాలు తలో 3 వికెట్లు తీయగా మిచెల్ స్ట్రోక్ 2 వికెట్లు పడగొట్టాడు. సునీల్ నరైన్, ఆండ్రీ రసెల్లు తలో వికెట్ పడగొట్టారు. ఇక IPLకి సంబంధించిన తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర బాబు సిద్ధంగా ఉన్నారు.
DC versus KKR match అయితే జరిగింది. ఈ మ్యాచ్లో అయితే కలకత్తా నైట్ రైడర్స్ అయితే ఘన విజయం సాధించారని చెప్పాలి. 106 పరుగుల తేడాతో విజయాన్ని అయితే సంపాదించుకున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే మొత్తం ఇప్పటి వరకు కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్ మొత్తానికి 3 మ్యాచ్లు గెలిచింది. అంటే 3 మ్యాచ్లు గెలిచి కూడా ఇటు పాయింట్ల పట్టికలో అయితే అగ్రస్థానానికి ఎగబాకిందని చెప్పాలి. ఫస్ట్ ప్లేస్లో అయితే కేకేఆర్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ అయితే రెండో ప్లేస్లో కొనసాగిస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ మ్యాచ్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే మొదటగా టాస్ గెలిచి బ్యాటింగ్ అయితే ఎంచుకున్నటువంటి శ్రేయస్ అయ్యర్ అయితే ఫస్ట్లోనే స్టార్టింగ్లో ఓపెనర్లు అయితే విజృంభించారని చెప్పాలి. ముఖ్యంగా ఇప్పటి వరకు బౌలింగ్లోనే తన ప్రతాపం చూపినటువంటి సునీల్ నరేన్ గత కొన్ని సీజన్ల నుంచి అయితే ఓపెనర్గా బ్యాట్స్మెన్గా దిగుతున్నాడు. అయితే కేకేఆర్కి మొదటి నుంచి కూడా ఓపెనర్ బ్యాట్స్మెన్గా దిగినటువంటి సునీల్ నరేన్ అయితే ప్రతిసారి కూడా తనదైన శైలిలో తన మార్కు ట్రేడ్ షాట్స్తో అయితే అలరిస్తున్నాడని చెప్పాలి. ముఖ్యంగా ఈ కేకేఆర్ వర్సెస్ ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్లో అయితే సునీల్ నరేన్ విజృంభించాడని చెప్పాలి. ఊచకోత కోశాడు ఢిల్లీ క్యాపిటల్ బౌలర్స్ని అయితే. కేవలం 39 బంతుల్లోనే 85 పరుగులు రాబట్టాడు. అందులో 7 సిక్సర్లు, 7 ఫోర్లు ఉన్నాయి. మొత్తం బౌండరీ రూపంలోనే దాదాపు 50కి పైగా స్కోరు సంపాదించాడని చెప్పాలి. అయితే ఒకానొక సమయంలో ఢిల్లీ క్యాపిటల్స్కి ఇటు సునీల్ నరేన్ అవుట్ చేయడం ఒక పెద్ద టాస్క్ లాగే కనిపించింది. ఆ తర్వాత మరోవైపు మరో ఎండ్లో ఉన్నటువంటి రఘువంశీ కూడా, అంటే అతను ఈ మ్యాచ్లోనే కేకేఆర్కి తొలి మ్యాచ్ ఆడుతున్నాడు, ఐపీఎల్ సీజన్లో మొదటి మ్యాచ్ ఆడుతున్నాడు. అతను కూడా 50కి పైగా పరుగులు చేయడం జరిగింది. 29 బంతుల్లోనే 54 పరుగులు చేశాడు. మొదటి హాఫ్ సెంచరీ కూడా సంపాదించుకున్నటువంటి పరిస్థితి. ఇటు సునీల్ నారాయణ్, అటు రఘువంశీ వీళ్ళిద్దరి తాకిడితో అయితే ఢిల్లీ క్యాపిటల్ బౌలర్స్కి అయితే ముచ్చెమటలు పట్టించారని చెప్పాలి. వీళ్ళిద్దరు ముఖ్యంగా సునీల్ నారాయణ్ 85 పరుగుల వద్ద అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత రఘువంశీ కూడా తనదైన శైలిలో హాఫ్ సెంచరీ సంపాదించాడు. అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి ఇటు రసెల్ 41 పరుగులు సంపాదించాడు. కేవలం 19 బాల్లోనే 41 రన్స్ చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ కూడా తనదైన శైలిలో కూడా వాళ్ళందరూ కూడా ట్రేడ్ మార్క్ షాట్స్ అయితే కొంచెం కొద్దిగా గొప్ప స్కోర్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే 272 పరుగులు అయితే కోల్కతా నైట్ రైడర్స్ అయితే సాధించారు. సో ఇటు ఎస్ఆర్హెచ్ పేరు మీద ఉన్నటువంటి 277 పరుగుల రికార్డు అయితే ఐపీఎల్ సీజన్లో అదే అత్యధికం. అయితే ఒకానొక టైంలో ఈ స్కోర్ని కూడా బీట్ చేసి రికార్డు నెలకొల్పే దిశగా అయితే కోల్కతా నైట్ రైడర్స్ బ్యాట్మెన్లు అయితే బ్యాట్ జూలిపించారని చెప్పాలి. అయితే ఈ రికార్డు బ్రేక్ అవుతుంది అని అనుకున్నప్పటికీ కూడా చివర్లో బౌలింగ్ చేసినటువంటి ఇషాంత్ శర్మ 2 వికెట్లు తీసుకొని చాలా తక్కువ స్కోర్ ఇవ్వడం జరిగింది. ఆ ఓవర్లో కేవలం 8 నుంచి 10 పరుగుల లోపే, అంటే 10 పరుగుల లోపే స్కోర్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సన్ రైజర్స్ రికార్డు ఏదైతే ఉందో 277 పరుగుల రికార్డు అది బ్రేక్ అవుతుందని అనుకున్నటువంటి ఆడియన్స్కి కూడా నిరాశ మిగిలిందని చెప్పాలి. ఓవరాల్గా అయితే ఐపీఎల్లో అయితే రెండవ అత్యధిక స్కోరు నమోదు చేయడం జరిగింది కోల్కతా నైట్ రైడర్స్ పేరు మీద. ఇటు కేకేఆర్ బ్యాటింగ్ గురించి మాట్లాడుకుంటే ఓవరాల్గా సునీల్ నారాయణ్, అలాగే రఘువంశీ, అలాగే రసెల్, ఆ తర్వాత వచ్చినటువంటి రింకు సింగ్ కూడా తనదైన శైలిలో కేవలం 8 బాళ్ళు ఆడి 26 పరుగులు సంపాదించడం జరిగింది. ఓవరాల్గా 272 పరుగులు టార్గెట్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్కి పెట్టడం జరిగింది. సో ఆ తర్వాత చేజింగ్కి దిగారు ఢిల్లీ క్యాపిటల్స్. సో ఈ ఢిల్లీ క్యాపిటల్స్లో వార్నర్ మొదటగా కాసేపు బాగా ఆడినప్పటికీ కూడా ఎప్పుడైతే వార్నర్ గేర్ మార్చారో గేర్ మార్చిన మరుక్షణమే అనూహ్య రీతిలో అవుట్ అవ్వడం జరిగింది. సో బౌల్డ్ అవ్వడం జరిగింది. బ్యాట్కి ఇన్సైడ్ ఎడ్జి తీసుకొని బౌల్డ్ అవ్వడం జరిగింది. వార్నర్ పెవిలియన్ దారిపెట్టాడు. ఆ 3-4 ఓవర్లోనే అంటే పవర్ ప్లేలోనే 4 వికెట్లు పోగొట్టుకొని కష్టాల్లో పడ్డారు ఇటు ఢిల్లీ క్యాపిటల్స్ టీం. ఆ తర్వాత కెప్టెన్గా వ్యవహరిస్తున్నటువంటి ఏదైతే డీసీకి కెప్టెన్గా వ్యవహరిస్తున్నటువంటి రిషబ్ పంత్ ఉన్నాడో అతను గాయం నుంచి ఏదైతే యాక్సిడెంట్ అయ్యి ఆ తర్వాత గాయం నుంచి కోలుకున్న తర్వాత వచ్చిన మొదటి మ్యాచ్లో కూడా మంచి ఫామ్ అయితే కనబరిచాడని చెప్పాలి. ఇటు ఈ మ్యాచ్లో ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే రిషబ్ పంత్ 55 పరుగులు అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత స్టబ్స్ కూడా మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడని చెప్పాలి. వీళ్ళిద్దరు భాగస్వామి ఇటు స్టబ్స్ అలాగే రిషబ్ పంత్ వీళ్ళిద్దరు భాగస్వామ్యంలోనే 100 స్కోర్ అయితే నమోదు చేయడం జరిగింది. వీళ్ళిద్దరు స్కోర్ తప్ప పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఢిల్లీ క్యాపిటల్స్ ఏ బ్యాటర్ కూడా చెప్పుకోదగ్గ స్కోర్ అయితే చేయడం లేదు. అయితే రిషబ్ పంత్ ఒకానొక టైంలో అయితే చెలరేగిపోయాడని చెప్పాలి. ముఖ్యంగా ఏదైతే వెంకటేష్ అయ్యర్ వేసినటువంటి ఓవర్లో సిక్స్లు ఫోర్లు బౌండరీల మీద బౌండరీలు బాతు ఒక ఓవర్లో అత్యధికంగా 28 పరుగులు రాబట్టాడని చెప్పాలి. సో గేర్ మార్చినటువంటి రిషబ్ పంత్ ఫామ్లో కొనసాగుతున్నాడు. ఫామ్లో కొనసాగుతున్నప్పటికీ అటైతే టార్గెట్ అయితే భారీగా ఉంది. ఈ భారీ స్కోర్ని ఛేదించాలంటే తప్పకుండా తనదైన స్టైల్లో దూకుడుగా వ్యవహరించాలని చెప్పేసి రిషబ్ పంత్కు తెలుసు. సో గేర్ మార్చి ఆ టైంలోనే గేర్ మార్చి స్పీడప్గా అంటే స్కోర్ బోర్డును పరిగెత్తించాడని చెప్పాలి. సో ఆ టైంలో దూకుడుగా ఆడుతున్న టైంలోనే ఇటు రిషబ్ పంత్ కూడా అవుట్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇటు 166 పరుగులకి ఓవరాల్గా అయితే 20 ఓవర్స్ అయితే పూర్తి అవ్వడం జరిగింది. ఆల్అవుట్ కూడా అయినటువంటి పరిస్థితి ఢిల్లీ క్యాపిటల్స్ది. సో మొత్తానికి 106 పరుగుల తేడాతో కేకేఆర్కి అయితే విజయాన్ని కట్టబెట్టారు, అప్పచెప్పారనే చెప్పాలి ఢిల్లీ క్యాపిటల్స్. సో అయితే ఈ మ్యాచ్ గురించి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మొదటగా అంటే పాయింట్ల పట్టికలో మొదటి స్థానంలో ఇటు కేకేఆర్ ఉన్నప్పటికీ రెండో స్థానంలో రాజస్థాన్ రాయల్స్ అయితే కొనసాగుతుంది. చివరి స్థానంలో ముంబై ఇండియన్స్ అయితే కొనసాగుతుంది. మరి Delhi Capitals last time Chennai Super Kings మీద గెలిచినప్పటికీ కూడా, సిఎస్కే మీద గెలిచినప్పటికీ కూడా అందు నుంచి వచ్చిన అంటే అక్కడి నుంచి వచ్చినటువంటి పాజిటివిటీని యూజ్ చేసుకోలేకపోయారు. ఆ తర్వాత ఇటు ఈరోజు ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్లో అయితే ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మొత్తానికి ఓడిపోయిందని చెప్పాలి. మరి మున్ముందు మ్యాచ్ల్లో ఎటువంటి పర్ఫార్మెన్స్ చూపెడతారు, బ్యాటర్లోనే ఏమన్నా చేంజ్ చేస్తారా లేదా ఇదే కొనసాగుతుందా, అంటే విజయావకాశాలకు ఏమన్నా చేరుతాయా అని చెప్పేసి మాత్రం వేచి చూడవలసిన పరిస్థితి.